Hello friends, welcome to Muralikrishna Agriculture Support channel. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ చూద్దామని వచ్చామండి. ఊరి పేరు వచ్చి కోసువారిపల్లి. ఎండాకాలంలో వైట్ పేపర్ వేస్తారు,
మరి వర్షాకాలంలో కూడా వైట్ పేపర్ అనేది చాలా వరకు వేస్తున్నారు, మీరే గమనించగలరు. ఇలాగా వైట్ పేపర్ వేస్తే
వర్షాకాలము తెగుళ్ళు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. మీరు ఎన్ని తెగులు మందులు కొట్టినా కూడా కంట్రోల్ కావు అనేది చాలామంది రైతన్నలు గుర్తించుకోవాల్సిన అవకాశం అనేది అవసరం అనేది అవకాశము అవసరము రెండు ఉన్నాయి. చూడండి ఎన్ని తెగుళ్ళు అనేది ఎక్కువ వస్తాయి అనేది
ఇప్పుడు మీరే చూస్తున్నారు కదండి. చిన్న మొక్కకే ఎన్ని తెగులు మొదలు కాటి నుంచి చూడండి ఏ విధంగా తెగుళ్ళు అనేది ఇంకా వస్తూ ఉంది మొదల దగ్గర నుంచి. అదేవిధంగా కింద నుంచి ఆకు ఎట్లా పొండాకు కాలిపోతుండేది అనేది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ కూలింగ్ పేపర్ వేయడం వల్ల వర్షాకాలము తెగుళ్ళు అనేది ఎక్కువ వస్తాయి అనేది
ఒకసారి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం అనేది చాలా వరకు ఉందనేది మీకు తెలియజేస్తున్నామండి. ఓకే, thank you అండి.